హాయ్ అండి, హలో హాయ్ నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయలతో ఘీ హల్వానండి. ఘీ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి. దీపావళి రెసిపీ అండి, కొత్త రెసిపీ అండి. నేను ఒక్కసారి ఇంట్లో ట్రై చేసిన తర్వాత యూట్యూబ్లోకి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కప్పు వరకు బాగా శుభ్రంగా నీట్గా కడిగిన దొండకాయలను అయితే తీసేసుకుందామండి. దొండకాయలతో హల్వానండి. చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు దొండకాయ ఫ్రై అన్నా దొండకాయ కర్రీ అన్నా ఇష్టంగా తినరండి, దొండకాయ పకోడీ అన్నా. ఇప్పుడు దొండకాయతో హల్వా అయితే చేసేద్దామండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఒక వంద గ్రాముల వరకు దొండకాయలను అయితే తీసేసుకున్నానండి. మజ్జిగ ఇలా కట్ చేసేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేయకపోయినా పర్వాలేదు, ఒకటిలో రెండు భాగాలు చేసుకుంటే చాలండి. ఇలాగా దొండకాయలతో హల్వా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొత్త రెసిపీ అండి, మనకి దీపావళి స్పెషల్ అండి. ఘీతో చేసిన హల్వానండి, దొండకాయలతో హల్వానండి. మీరు కూడా మా వీడియో ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ కప్పు వరకు దొండకాయ ముక్కలను మిక్సీ వేసేసుకుందామండి. వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకున్నాము. చూడండి, మిక్సీ అయితే వేసేసానండి. చుక్క వాటర్ కూడా పోయలేదండి, ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ పోయాల్సిన పని లేదండి. ఈ దీపావళి స్పెషల్ అండి, ఘీతో చేసిన హల్వానండి. మొత్తం నెయ్యి వేయాలండి, నెయ్యితో చేసిన హల్వానండి ఇది. ఈ దొండకాయలను ఇలా పేస్ట్ చేసుకుంటే చాలండి, మనం వాటర్తో పని లేదండి. ఈ స్వీటు ఈ హల్వా సూపర్ టేస్టీగా ఉంటుందండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యినైతే యాడ్ చేసేసుకుందామండి. నెయ్యితోనే పనండి ఈ హల్వాతో. నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుందండి ఈ హల్వా. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి మనము ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, రెడీ అయిపోయాయండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి. మాడిపోకుండా తీసేసుకుందామండి. చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. బాగా వేగితే మాడిపోతాయండి. మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని వేసుకొని ఈ పేస్ట్ను ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఒక కప్పు వరకే పేస్ట్ అయ్యిందండి. ఒక కప్పుతోనే చేసి చూపిస్తున్నానండి నేనైతే. ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుందండి ఈ దొండకాయ హల్వా. దీపావళి స్పెషల్ అండి దొండకాయ హల్వా, కొత్త రెసిపీనండి. మీరైతే మా వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. చూడండి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలండి. ఇంకొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకుందామండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి ఈ హల్వా అయితే. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి.
కొత్త రెసిపీనండి. నేను ఇంట్లో ట్రై చేసిన తర్వాత యూట్యూబ్లోకి తీసుకొస్తానండి. ఏ వీడియో అయినా మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలండి, అడుగంటకుండా మాడకుండా, లేకపోతే స్వీటు టేస్ట్ మారిపోతుందండి. హల్వా టేస్ట్ అయితే మారిపోతుంది. అందుకనే మనము కలుపుకుంటూనే ఉండాలండి. మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. నెయ్యి ఎక్కువ వేస్తే అంతా టేస్ట్గా ఉంటుందండి ఈ హల్వా అయితే, దొండకాయ హల్వానండి. ఇందులో పంచదార ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేసుకుందామండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పున్నర పంచదార కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వరకు స్వీట్ని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొద్ది కొద్దిగా పంచదార వేసుకుంటూ కప్పు పంచదార మొత్తం ఇందులో వేసేయాలండి. ఒక కప్పు పేస్ట్ అండి, దొండకాయ పేస్ట్లో కొంచెం కలర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. పచ్చగా ఉంటుందండి స్వీటు, అయినా కొంచెం మనం కలర్ని అయితే యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి దొండకాయలతో హల్వా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ హల్వా అయితే. ఇందులో మనము మైదా పిండి ఒక చిన్న కప్పు వరకు మైదా పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ మాడిపోకుండా చక్కగా కలుపుకుందామండి, ఉండలు లేకుండా. చూడండి, ఈ హల్వా మీరు కూడా ట్రై చేసేయండి ప్లీజ్ అండి. మా వీడియో చివరి వరకు చూసి కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. దీపావళి స్పెషల్ దొండకాయ హల్వానండి. మిగిలిన పిండి కూడా వేసుకొని స్లోగా స్టవ్ ఉంచి సన్నని మంటపై చేయాలండి ఈ హల్వా అయితే. చూడండి, మాడిపోకుండా పిండి మొత్తం ఇందులో యాడ్ చేసేసానండి. మెల్లింగా కలుపుకుందామండి. చూడండి, హల్వా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి హల్వా. దీపావళి స్పెషల్ అండి ఈ హల్వా అయితే. మీరు కూడా ట్రై చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. హైప్ కూడా వచ్చిందండి నా ఛానల్కి, ప్లీజ్ ఫ్రెండ్స్ హైప్ కూడా చెయ్యండి. ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుందాము. మొత్తం ఘీతో చేసిన స్వీట్ అండి, హల్వానండి ఇది. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా అయితే. మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, కలుపుకుంటూనే ఉండాలండి మాడిపోకుండా ఈ హల్వానైతే. చూడండి, మొత్తం ఒకసారి కలిసేలా కలు కలుపుకుందామండి ఈ హల్వాను. ఇందులో మనము యాలకుల పొడిని అయితే యాడ్ చేసేసుకుందామండి. పంచదార కొంచెం నాలుగైదు యాలకులు ముందుగానే వేసి పెట్టానండి నేను. ఈ పొడిని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో దొండకాయలతో హల్వా. మీరు కూడా ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. దొండకాయలు ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారండి ఈ హల్వాని. ఎంత ఘీ ఎక్కువ వేసుకుంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతుందండి. దీపావళి స్పెషల్ హల్వానండి, కొత్త రెసిపీనండి.
మీరు కూడా ట్రై చేసేయండి ఒక్కసారి మా వీడియో చూసి. ఎంత ఘీ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మనకి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు అండి. ఇవి అవి అన్నీ కాదండి. నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసానండి. ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంతవరకు ఈ కొత్త రెసిపీ వీడియో మన యూట్యూబ్లో ఎవరైనా చేశారా? చేసినా చేయకపోయినా మా వీడియో చివరి వరకు చిన్న కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మా వీడియోని షేర్ చేయండి. ఈ కొత్త రెసిపీ ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching అండి. Thanks for watching. For more videos my channel, please subscribe my channel. ఈ దొండకాయ హల్వా మీకు నచ్చితే వేడి వేడి దొండకాయ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఘీతో చేసిన స్వీట్ అండి, హల్వానండి. మీరు కూడా ట్రై చేసేయండి. బాయ్.